నిత్య నిజాలు చెప్పే భారత్ ఎన్బిటీవీకి స్వాగతం. BNBTV, నేను జేకే. మిత్రులారా, దయచేసి ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. 10 మందికి షేర్ చేయండి, లైక్ చేసుకోమని చెప్పండి, మీరు కూడా లైక్ చేసుకోండి. ఆర్బీఐ ఇది ఏంటి, ఆర్బీఐ అంటే ఏంటి అనుకుంటున్నారేమో. Reserve Bank of India. RBI అంటే తెలియని వారు ఎవరుండరు. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కొత్త విధానాన్ని తీసుకొచ్చింది. అదేనండి, మన బడ్జెట్లో భాగంగా కొత్త విధానాన్ని తీసుకొస్తుంది. ఏంట్రా కొత్త విధానం అంటే, 6.50%గా ఉన్న వడ్డీ 6.25%కి తగ్గిస్తుంది. అంటే మీ ఈఎంఐలు సుమారు 140 నెలలు పెట్టుకున్నారనుకోండి, అది మీకు 130 నెలలకి కుదించేస్తారు. లేదంటే ఈఎంఐ కట్టే డబ్బులు తగ్గించుకోవచ్చును. హౌసింగ్ లోన్లు కానీ, ఏదన్నా డొమెస్టిక్ ఈ తీసుకున్న వెహికల్ లోన్స్, ఇవన్నిటికి కూడా ఇది వర్తిస్తుంది. ఇది చాలా వరకు జరుగుతుంది, కానీ ఎవరికి కూడా బయటికి రావట్లా. కాబట్టి మీకు తెలియజేయడం ఏమంటే, ఈఎంఐ లోన్లు ఛార్జీలు తగ్గుతాయి, కట్టుబడి తగ్గుతుంది. ఎందుకంటే ఇంట్రెస్ట్ తగ్గినప్పుడు ఆటోమేటిక్గా మీకు కట్టే డబ్బులు తగ్గుతాయి కదా. అలాగా ఈ కొత్త విధానాన్ని ఆర్బీఐ తీసుకొస్తుంది. ఇప్పటికే కొన్ని చోట్ల అమల్లో ఉంది, అమలు అయిపోయింది. ఇంకా కొన్ని చోట్ల అమలు జరగటానికి సిద్ధంగా ఉంది. కాబట్టి మీరందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలనుకుంటే మీరు బ్యాంకులకు వెళ్ళి ఈ ఇన్ఫర్మేషన్ని మీరు అడిగి మరీ తెలుసుకోవాలి. వాళ్ళంతా వాళ్ళు చెప్పరు. అలాగే ఎఫ్డీలు కూడా ఇంట్రెస్ట్లు తగ్గిస్తున్నారు. మీరు ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకుంటే ఆ ఫిక్స్డ్ డిపాజిట్కి కూడా ఇంట్రెస్ట్ తగ్గిస్తున్నారు. ఇన్ని నెలలు అయితే, ఇన్ని రోజులైతే ఇంత, ఇన్ని నెలలు అయితే ఇంత, మీరు 144 రోజులు పై చిలుకు పెట్టుకుంటే కానీ మీకు తగ్గింపు ఎక్కువ ఆదాయం రాదు అనే మాట, తగ్గింపు రేట్లు వస్తాయి. కాబట్టి మీరు ఎఫ్డిఐ పెట్టుకుంటే, ఎఫ్డి పెట్టుకుంటే ఎక్కువ రోజులు ఉంచుకునేట్టు చూసుకోండి. అప్పుడు మీకు ఇంట్రెస్ట్ ఎక్కువ రావడానికి ఛాన్స్ ఉంటుంది.
నెంబర్ 2, ప్రయోగ. మీకు తెలుసు కుంభమేళా. కుంభమేళాలో వాళ్ళు ఊహించింది కుంభమేళాకి దరిదాపుగా 40 కోట్ల మంది వస్తారు, స్నానాలు చేస్తారు అని అనుకున్నారు. కానీ ఇప్పుడు అంచనాలు పెరిగిపోయినాయి. 40 కోట్ల నుండి 60 కోట్ల వరకు వచ్చే పరిస్థితి కనిపిస్తుంది. రోజు రోజుకి రోజు రోజుకి దగ్గర పడే కొలది జనం పెరిగిపోతున్నారు. గతంలో 2 సార్లు అక్కడ టెంట్లు తగలబడి, ఇప్పుడు మూడోసారి టెంట్లు తగలబడి. ఇక్కడ టెంట్లు తగలబడ్డానికి కారణం ఏంటి అంటే, కొంతమంది ఏమంటున్నారంటే ఈ అఘోరాలు వాళ్ళు యొక్క హోమాలు జపాలు పూజలు అవి చేస్తారు, వాళ్ళు చేసి ఉండొచ్చు అని కొంతమంది చెప్తున్నారు. నిజానిజాలు ఇంకా బయటకు రాలేదు. కొంతమంది ఏంటంటే ఈ కమర్షియల్గా వంటలు ఏర్పాటు చేస్తారు అక్కడ, ఈ కమర్షియల్ చిన్న చిన్న హోటల్స్ వాళ్ళు, లేదంటే ఈ ట్రస్టీలు కూడా అనేక మందికి ఫ్రీగా అన్నదానాలు, టిఫిన్లు, కాఫీలు అన్నీ కూడా ఫ్రీగా ఇస్తున్నారు. అలాంటి చోట కూడా వాళ్ళ ద్వారా కూడా ఈ కుంభమేళాలో ఈ అగ్ని ప్రమాదాలు జరుగుండొచ్చు అంటున్నారు. ఇంకా వార్తలు పూర్తిగా బయటకు రాలేదు. అయితే గమనార్హం ఏంటంటే ఎవరు కూడా కుంభమేళాలో ఈసారి మూడోసారి ఎవరికి ప్రాణ నష్టం జరగలేదు. అక్కడ జరిగిన సందర్భంగా ఎమ్మటే గబాగబా హుటాహుటీనా ఆ స్థానికులు ఆ మంటలను ఆర్పేశారు. ఆ అగ్నిమాపక సిబ్బంది అగ్నిమాపక వెహికల్స్ వేసుకొని వచ్చేయడానికి దారిలో బార్కెట్లు, జనము ఇవన్నీ అడ్డం ఉండడం వల్ల అక్కడ అదే ప్రాంతానికి చేరుకోవడానికి కొంత టైం పడుతుంది కాబట్టి అది కొంచెం ఇబ్బంది పడింది. ఎందుకంటే ఒక పక్క గాలి, ఓపెన్ ప్లేస్, అది సుమారు 60 ఎకరాలు ప్రాంగణంలో కట్ చేస్తున్నారు ఆ కుంభమేళ. ఆ ప్రాంతంలో కొంచెం గాలి ఎక్కువగా ఉంటుంది, నదీ ప్రాంతం కాబట్టి గాలి ఎక్కువగా ఉండడం తొందరగా గాలి వీచుకొని శత్రువుకి శత్రువు మిత్రుడు, మిత్రుడికి మిత్రుడు శత్రువు అన్నట్టుగా ఇంకా అగ్నికి ఆజ్యం అంటారు కదా, ఆ టైపులో ఈ గాలి మంటకి ఈ వచ్చే వీచే మంటలకి ఆ గాలి మిత్రుడయ్యి ఎక్కువగా జరిగింది. అంత అక్కడ వాడే అన్ని ప్లాస్టిక్ పట్టాలు, గుడ్డ పట్టాలు ఇవే కాబట్టి అవి కొంచెం దగ్నమైనవి, కానీ ప్రాణ నష్టం అయితే ఏం జరగలేదు అని అంటున్నారు. మరి ఎంతవరకు నిజమో చూడాలి.
Shankaracharya మఠం సెక్షన్ 18 దగ్గర జరిగింది ఇది అంటున్నారు. మరి వేచి చూడండి, అప్రమత్తంగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి. ఇప్పటికే మూడోసారి మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియచేయండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. హైదరాబాద్ నుండి విజయవాడకి కేవలం 99 రూపాయలకే. అంటే ఏంటి ఇంత పిచ్చోళ్ళ వీళ్ళతో ఏంటి 99 రూపాయలు ఏంటి, వీళ్ళు 500, 1000 రూపాయలు, 2000 ఇష్టారాజ్యంగా వసూలు చేస్తారు. మరి 99 రూపాయలకే hyderabad to vijayawada నడుపుతున్నారంటే ఇవి ఛార్జింగ్ బస్సులు, డీజిల్ ఖర్చు ఉండదు, పెట్రోల్ ఖర్చు ఉండదు, గ్యాస్ ఖర్చు ఉండదు, ఏముండదు. పొల్యూషన్ కంట్రోలింగ్ బోర్డు ఆలోచనలో వీళ్ళు హైదరాబాద్ నుండి ఈ పచ్చ బస్సులు, ఫ్యాబ్ బస్సుల్ని ప్రారంభిస్తున్నారు. జర్మనీ సాంకేతికంతో, జర్మనీ కొలాబరేషను వాళ్ళతో ఈ బస్సులు వస్తున్నాయి, ప్రారంభిస్తున్నారు. అతి తక్కువ సమయంలో రావచ్చు. కేవలం 5 గంటల వ్యవధిలో విజయవాడ హైదరాబాద్ ప్రాంతానికి చేరొచ్చు. ఇక్కడి నుండి అక్కడికి, అక్కడి నుండి ఇక్కడికి చేరొచ్చు అంటున్నారు. మరి వేగంగానే వెళ్తాయి అంటున్నారు. కానీ ఇది ఎంతవరకు మరి సక్సెస్ అవుద్దో, ఎంతకాలం ఈ ప్రాజెక్టుని రన్నింగ్ చేస్తారో తెలియదు. ఇది ఇప్పుడు అంతేకాకుండా ఇప్పటికే కర్ణాటక, హైదరాబాద్ నడుస్తున్నాయంట. ఇప్పుడు కొత్తగా ఇంకా విజయవాడ, విశాఖపట్నం కూడా ఈ ఫ్యాబ్ బస్సులను పెట్టాలి అతి తక్కువ ధరకి అంటున్నారు. మరి ఇంకా ఎప్పుడు అమలు జరుగుద్దో తెలియదు. మీరు ఈ విలువైన సమాచారాన్ని ఉపయోగించుకొని మీ జోబీని ఖర్చును తగ్గించుకుంటారని మీకు ఈ విషయం తెలియజేయడం జరిగింది. Thank you for watching. దయచేసి 10 మందికి షేర్ చేయండి, లైక్ చేయమని చెప్పండి. మీరు కూడా ఒక లైక్ చేసుకోండి. Thank you for watching our channel, your channel. Thank you.